హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారం దిశగా ఒక కీలక అడుగు అయితే పడింది. రాష్ట్ర సచివాలయంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారిని ఈపీటీఎఫ్ రాష్ట్ర నాయకులైతే కలిశారు. ఇక ఉద్యోగుల గుండెల్లో గూడు కట్టుకుంటున్న దశాబ్దాల నాటి సమస్యల నుండి నిన్నటి బకాయిల వరకు అన్నింటినీ సీఎం గారి దృష్టికి అయితే తీసుకెళ్లారండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక పన్నెండవ పిఆర్సీకి సంబంధించి ముఖ్యమంత్రి గారి ముందుంచిన అతి ప్రధానమైన డిమాండ్లు ఈ పన్నెండవ పిఆర్సీ సవరణ అండి. పన్నెండవ పిఆర్సీ గడువు ముగిసి ఇప్పటికే ఇరవై తొమ్మిది నెలలు గడిచిపోయింది. పెరిగిన నిత్యావసరాల ధరల దృష్ట్యా కొత్త పిఆర్సీని తక్షణమే అమలు చేసి వేతనాలను సవరించాలని ఉద్యోగ సంఘాలు గట్టిగా కోరాయి. దీనివల్ల లక్షలాది మంది ఉద్యోగ ఉపాధ్యాయ కుటుంబాలకి ఆర్థిక వెసులుబాటు కూడా కలుగుతుందని చెప్పారు. ఇక గతంలో రెండు వేల పదిహేడులో ముఖ్యమంత్రి గారు తీసుకువచ్చిన ఏకీకృత సర్వీస్ రూల్స్ ఇంకా అమలుకు నోచుకోకపోవడంపై నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రక్రియను అతి త్వరగా పూర్తి చేసి ఉద్యోగుల పదోన్నతులకి మార్గం సుగమం చేయాలని కోరారు. అలాగే స్థానిక సంస్థల్లో కారుణ్య నియామకాల ప్రక్రియను వేగవంతం చేసి మరణించిన ఉద్యోగుల కుటుంబాలకి ఆసరాగా నిలవాలని విన్నవించారు. ఇక ప్రభుత్వం నుండి రావాల్సిన ప్రతి రూపాయి కోసం ఉద్యోగులు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. ఈ భేటీలో ప్రధానంగా వీటిపై చర్చ జరిగిందండి. పెండింగ్లో ఉన్న డిఏలను వెంటనే విడుదల చేయాలి. కష్టపడి పనిచేసి మిగుల్చుకున్న సెలవుల డబ్బులను తక్షణమే చెల్లించాలి. రిటైర్ అయిన వారికి రావాల్సిన గ్రాట్యుటీ, సరెండర్ లీవ్ బకాయిలు అందక వారు బాధపడుతున్న ఇబ్బందులని సీఎం గారికి వివరించారు. ఇక జూన్ నెల నుండి పెండింగ్లో ఉన్న పిఎఫ్, ఏపీజీఎల్ఐ నగదును తొంభై శాతం వరకు వెంటనే విడుదల చేయాలని కోరారు. ఇక రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పెండింగ్లో ఉన్న డిఏ జీవోల అరియర్స్, పదకొండవ పిఆర్సీ బకాయిలను కూడా క్లియర్ చేయాలని విన్నవించారు. ఇక ఉద్యోగుల చిరకాల వాంఛ అయిన సిపిఎస్ రద్దు అంశం మరోసారి తెరపైకి వచ్చింది. సిపిఎస్ విధానాన్ని పునఃసమీక్షించి దానిని పూర్తిగా రద్దు చేయాలని నాయకులు కోరారు. ఇక పాత పెన్షన్ విధానాన్ని ఓపీఎస్ను అమలు చేయడం ద్వారా ఉద్యోగుల భవిష్యత్తుకి భరోసా ఇవ్వాలని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి కూడా చేశారు. ఇక అత్యంత ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, రాబోయే జనవరి ఎనిమిదవ తేదీన జరగనున్న క్యాబినెట్ భేటీ ఈ సమావేశంలో ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని ప్రచారం అయితే జరుగుతుందండి. ఉద్యోగ ఉపాధ్యాయులకి ఈ సంక్రాంతికి ఏదైనా బిగ్ అప్డేట్ లేదా ఆర్థిక ఊరట లభిస్తుందని అందరూ ఆశగా అయితే ఎదురు చూస్తున్నారు. ఏది ఏమైనా ఈసారి ముఖ్యమంత్రి గారు సానుకూల స్పందనతో స్పందనతో ఉద్యోగుల్లో కొత్త ఆశలు చిగురించాయి. మరి ప్రభుత్వం ఏ మేరకి బకాయిలు విడుదల చేస్తుంది, కొత్త పీఆర్సీపై ఎలాంటి ప్రకటన వస్తుంది అన్నది అయితే వేచి చూడాలండి. ఖచ్చితంగా ఈ సమస్యలన్నీ సానుకూలంగా విన్న సీఎం గారు ఈ నెల ఎనిమిదవ తేదీ జరగబోయే క్యాబినెట్ భేటీలో చర్చిస్తామని, వాటికి సంబంధించి చర్చలు జరిపి ఆమోదం చేస్తామని చెప్పారు. మరి ఇవే దానికి ఆమోదం ఇస్తారన్న ఒక క్లారిటీ అయితే ఇవ్వలేదు. కానీ మొత్తానికైతే ఉద్యోగ పెన్షనర్లకి క్యాబినెట్ భేటీలో అయితే క్లారిటీ అయితే రాబోతుందండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.